లోకేష్ బాబుని కలుద్దామంటే ఆయన్ని కలవనీరు, పోలీసు ఏళ్ళు కలుద్దామంటే ఎవరిని కలవనీరు. ఆడికి పోయినా పిచ్చిది మెంటల్ తింటారు. తిరుమలలో పనిచేసి బిడ్డని డిగ్రీ వరకు చదివించిన, మాయ మాటలు చెప్పి ఉద్యోగం ఇప్పిస్తా, పెళ్లి చేస్తా అని చెప్పి తెక్కుపోయి ఈ పొద్దునికి ఆసూకు లేదే. తిరిగి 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 దుర్గమ్మ దర్శనం చేసి పొద్దులేసి పవన్ కళ్యాణ్ కలుద్దామని ఇక్కడికి వచ్చిన హోంమంత్రిని మూడు సార్లు కలిసిన, చేస్తా వీళ్ళు చేస్తా వీళ్ళు అనేది ఇప్పుడు వరకు నా బిడ్డలు ఆసూకే లేదు. దయచేసి నా బిడ్డను వ్యభిచారంలో వచ్చి బయట పెట్టండి, దయచేసి నా బిడ్డను ఉద్యోగం ఇప్పించి పెళ్లి చేయండి. నా కాడికి రాకుండా పర్వాలేదు, నా బిడ్డ ఆడున్నా బాగుండాలి, డ్రగ్స్లకి మందులకి అలవాటు చేయొద్దు అని మీకు దండం పెడతా. సీఎం సారు వ్యభిచారం తిరుపతిలో ముమ్మరంగా ఉన్న అలాంటి పేదల పిల్లకాయలందరూ దిక్కపోయి వ్యభిచారం పెడుతున్నారు. నా బిడ్డను మాత్రం కాపాడుతుంది, నేను కష్టపడుతున్నా తిరుమలలో. నాకు ఇదిగా ఈ బిడ్డలు కూడా మీరే చదివించండి, ఈ బిడ్డలు కూడా చదివించండి. సీఎం సారు మీకు దండం పెడతా. మీకు నారావారి పల్లికి వచ్చిన కలిసిన ఆడ పోలీసులు నన్ను భయపెట్టారు. సీఎం సార్కి చెప్పొద్దు, ఇది రేణిగుంట ఎంఆర్ వీళ్ళందరూ చంపేస్తున్నారు. అన్నావు, ఇప్పుడు నీ ఆఫీసులో చెప్తున్నా, నీవు దొంగ చంపే నన్ను. మీ పియ్య కూడా మా ఎమ్మి చేతుల్లో ఉన్నాడు, చంపేయండి, అందరూ కలిసి చంపేయండి. మా ఎమ్మెల్యే ఇద్దరు దిక్కబోయాయి. ఏమన్నా చేసుకోండి. తల్లి పోరాటం ఎంత బాధ అంటే ఏ తల్లికి కష్టాలు రాకూడదు, ఏ పేదవాళ్ళకి పిల్లలు తెక్కుపోయి వ్యాపారం పెట్టి తల్లుల్ని ఆఫీసుల చుట్టూ తిరిగి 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 కొట్టినారు. డిఎస్పీ ఆఫీస్ కాడికి పోతే ఈ విధంగా కొట్టారు, కలెక్టర్ ఆఫీస్ పోతే ఈ విధంగా కొట్టారు.
ప్రజా వ్యవస్థలో ఎంత దారుణం జరుగుతుంది.
అయ్యా నా బిడ్డ నన్ను బిడ్డల కోసం పోరాటానే ఉంటా.
ఆ తల్లి ఆవేదన ఎవరు అర్థం చేసుకుంటున్నారా? ఆ? ఆ తల్లి ఆవేదన ఇంత మనుషులు ఉన్నారు, కనీసం ఓదార్చే వాళ్ళు వస్తుందా?
నన్ను ఎందుకు కొట్టారు? నా బిడ్డ కోసమే పోరాటం తప్ప.
వచ్చారులే అండి.
ఇరవై ఇండ్లు ఖాళీ చేయించారు తల్లా, ఇరవై ఇండ్లు ఖాళీ చేయించారు, ఇరవై ఇండ్లు.
సీఎం గారు వింటున్నారు నీ బాధలు, ముఖ్యమంత్రి గారు నీ మాటలు వింటారు.